మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. ఈవేళ వచ్చి నేను వెయిట్ లాస్కి మంచి రెసిపీ చెప్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. జొన్నలు మెంతులు మెంతుకూర సారీ మెంతుకూరతో ఒక మంచి సంకటి, రాగి రాగి సంకటిలాగే జొన్న సంకటి ప్లస్ సూపు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి మీకు. ముందు ఒక గ్లాస్ జొన్నలు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఒక మూడు గ్లాసులు నీళ్ళు పోసుకుని శుభ్రంగా నానబెట్టుకోవాలన్నమాట. ఇవైతేనండి నైట్ నానబెట్టుకోవాలి. మార్నింగ్ మనం వంట చేసుకోవాలి అనుకుంటే మాత్రం నైట్ నానబెట్టుకోవాలండి. ప్రొద్దుటే లెగిసాక వాటిని వాటర్ వేసుకుని చక్కగా స్టవ్ మీద పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇది ఈ లోపల నేను కొంచెం కందిపప్పు తీసుకున్నాను. అందుకే మెంతికూర పప్పు వండుకోవాలి ఫస్ట్ మనం. కాస్తంత కూర తీసుకుని కాస్తంత సంకట్లో వేసుకోవాలి. కాస్త పసుపు వేసి ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను నేను. ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఈ పప్పుని ఏంటంటే మెత్తగా ఉడికించకూడదు అనమాట. హాఫ్ బాయిల్ లాగా ఉడికించాలి. అంటే మొలపప్పు అంటాం మేము దీన్ని. అంటే సగం ఉడుకుతుంది, సగం ఉడకకుండా అప్పుడు ఆ టేస్ట్ అనేది డిఫరెంట్గా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇంకా పసుపు కూడా, పసుపు అయితే వెయిట్ లాస్ అవడే వాళ్ళు పసుపు ఎక్కువ వాడుకోండి. ఇలా వండుకోవడం వల్ల ఏంటంటే మనకి క్యాలరీస్ అనేవి చాలా తక్కువగా వెళతాయి. ఇవి చూడండి, ఆకులు నాలుగు కట్టలు మెంతికూర తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కాడలు తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక చాటు పెట్టుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి వీటిని. మెంతికూర అంటే మీకు తెలుసు కదా, మెంతికూర ఇది వెయిట్ లాస్ చేయటంలో బాగా ఉపయోగపడుతుంది. అసలు మెంతికూర ఫైబర్ కంటెంట్ ఎక్కువ, ఇందులో ఉన్న విటమిన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. చిరుచేదు ఉండటం వల్ల ఇది తొందర తొందరగా కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. ఇదిగో పప్పు అయితే చూడండి, కాస్తంత హాఫ్ బాయిల్ అయితే ఉడికిపోయింది. ఉడికాక మనం ఈ మెంతికూరను అందులో వేసేసుకోవాలి. వేసుకుని కాసేపు ఉడకనివ్వాలి. కందిపప్పు మెంతికూర మామూలుగా మనం ఏంటంటే కుక్కర్లో పెట్టుకుని టమాటాలు వేసుకుని వండుకుంటాం. అలా కాకుండా ఈ స్టైల్లో కూడా చాలామంది వండుతారు. అయితే ఇది మనం వెయిట్ లాస్కి మనకు బాగా ఉపయోగపడుతుంది. కందిపప్పు వచ్చి ప్రోటీన్ వేడి చేస్తుంది కొంచెం, ప్లస్ ఇది ఆకుకూర, ఈ రెండు కాంబినేషన్లో మనకి మంచి విటమిన్స్ అనేవి అందుతాయి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు వాటర్ మాత్రం ఎక్కువ తాగుతూ ఉండాలి. అలాగే పల్లిచెట్టు మజ్జిగ తాగండి. కొంచెం బయట ఆయిల్ అంటే కల్తీ ఆయిల్ తగ్గించుకుని నువ్వుల నూనె వాడటానికి ట్రై చేయండి. అలాగే బాదం లాంటివి తినండి.
రైస్ అయితే తెల్ల రైస్ అంటే వైట్ రైస్ మొత్తం మానేయటమే మంచిది. నేనైతే బ్రౌన్ రైస్ ప్లస్ జొన్నలు, రాగులు ఇలాంటివి వాడుకోవాలి. ఇదిగో జొన్నలు అయితే ఉడికిపోయి చూడండి ఎంత బాగా ఉడుకుతాయంటే, మనం ఈ నీళ్ళు నేను ఒకటికి రెండు వేసుకుంటే సరిపోతుంది, కానీ నేను కాస్త అంత ఎక్కువ వేసాను. ఎందుకంటే దీంతోనే నేను ఇప్పుడు జొన్న సూప్ తయారు చేస్తాను. అది మనం మార్నింగ్ తాగటానికి మనకి బాగా బాగుంటుంది. ప్లస్ ఆకలి కూడా తక్కువ వేస్తుంది అనమాట. మనం జొన్నల్ని ఇలా వంచేసుకోవాలి. ఇవేమో మనం సంకటికి వాడుకుని దీన్ని ఇదిగో చూడండి, ఇది వచ్చి ముల్లంగి తురుము, కొంచెం ముల్లంగి తురుము వేసాను. ముల్లంగిని ఇలా వాడుకోవడం వల్ల తొందరగా మనకి వెయిట్ లాస్ అనేది బాగా జరుగుతుంది. కాస్తంత మెంతికూర వేసాను. మెంతికూర కొంచెం పప్పులో వేసి కాస్తంత ఉంచాను అనమాట. ఇది చూడండి ఒక్క ఆలు, ఎందుకంటే కాస్త టేస్ట్ కోసం అనమాట. ఇందులో క్యాలరీస్ ఉంటాయి, కానీ ఏంటంటే కొంచెం టేస్ట్ ఒకేసారి మనం ఈ చేదు అనేది కొంచెం చేదు ఉంటుంది కదా మెంతికూర తినాలంటే కాస్త ఇబ్బంది అవుతుంది కాబట్టి కాస్తంత ఆలు వేసేసరికి సూప్కి మంచి టేస్ట్ వస్తుందండి. కాస్తంత వాటర్ వేసాను. అదే రకంగా జొన్నల్లో కాస్త నీళ్ళు ఎక్కువ వేసుకున్నాం అనుకో కాస్త ఎక్కువ గింజ వస్తుంది. పూర్వకాలం అందరూ జొన్నలు ఎక్కువ వాడుతూ ఉండేవారు, అందుకేనండి వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉండేవారు. ఈ అన్నం తినడం వల్ల అందరూ వెయిట్ అనేది పెరిగిపోతున్నారు. నూనెల వల్ల, డీప్ ఫ్రైస్ తినడం వల్ల కూడా వెయిట్ అనేది విపరీతంగా పెరిగిపోతున్నారు అనమాట. క్యాలరీస్ ఎక్కువైపోతున్నాయి, మనకి కావాల్సిన ప్రోటీన్ అందట్లేదు, విటమిన్స్ అనేది అందట్లేదు అనమాట. ఇలా చేసుకున్నాం అనుకోండి మనం, మనకి ఒక పక్క క్యాలరీస్ అనేవి యాడ్ అవ్వవు, అంటే కార్బోహైడ్రేట్స్ యాడ్ అవ్వకుండా ఉంటుంది. ప్లస్ ఒక ప్రోటీన్, విటమిన్స్ శరీరానికి ఏవైతే కావాలో అవి అందుతాయి అనమాట. ఇదిగో చూడండి కొంచెం టమాటా సాస్, నేను మొన్న టమాటా సాస్ చేశాను, వీడియోలో పెట్టాను చూడండి, వీడియోలు పెట్టాను, అవి ఒకసారి చూడండి, నా ఛానల్లో ఉంటాయి. ఆ టమాటా సాస్ నేను చాలా వాటిలోకి ఉపయోగించేస్తాను. కాస్త టమాటా సాస్ వేసుకుంటే కమ్మగా ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ పొడి, డ్రై ఫ్రూట్స్ని నేను పొడి చేసుకుని పెట్టుకుంటాను, దాన్ని వేసాను. కొంచెం కొత్తిమీర, కొత్తిమీర వేసేసరికి ఏమవుతుందంటే టేస్ట్ అనేది కొంచెం మనకి ఎక్కువ పెరుగుతుంది. ఆ సూప్ అనేది ఎంత టేస్ట్గా ఉందంటే అసలు మీరు ఒకసారి ఇలా చేసుకోండి. ఇది వచ్చండి సోయా సాస్. నేనైతే చూడండి మూతలో కొంచెం ఒక రెండు డ్రాప్స్ వేసాను అంతే, ఎక్కువైతే వేసుకోవద్దు, కొంచెం వేసుకోండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవి వాళ్ళు ఇది తాగడానికి ఫస్ట్లో ఇష్టపడరు అనమాట. ఎప్పుడైతే సోయా సాస్ వేసామో వాళ్ళకి తాగడానికి చాలా చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇందులో అయితే ఆయిల్ అయితే వేయలేదు మనము.
అది అయిపోయింది. ఆ సూప్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి నేను మెంతికూర తాలింపు చేసుకుంటాను. ఎందుకంటే కాస్తంత రైస్ కూడా వండుతానండి నేను, కాస్తంత కొంచెమే వండుతాను అనమాట. అందులోకి కర్రీ కావాలి కదా, మరి అందరూ ఇది తినరు. మా బాబు వచ్చి అసలు తినడండి, కాబట్టి వాడికి కొద్దిగా రైస్ వండేసి వాడికి వేరే పప్పు తీసేస్తాను అనమాట. ఇదిగో చూడండి, జీలకర్ర కూడా చాలా ఎక్కువ వాడుకోవాలి, ఏదో కోస్త వేసుకుంటే కుదరదు. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రం జీలకర్ర చాలా ఎక్కువే వాడాలి. నెల వచ్చేసరికి మనకి కేజీలు కేజీలు అవ్వాలన్నమాట. నూనెలేమో అర కేజీలు పావు కేజీలు అవ్వాలి, కానీ ఇలాంటివి కేజీలు కేజీలు అవ్వాలి. వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ కూడానండి కొలెస్ట్రాల్ని బాగా తగ్గిస్తుంది, బరువు తగ్గిస్తుంది. నేనైతే వెల్లుల్లిపాయ కూడా చాలా ఎక్కువ వాడతాను. కాస్త చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే నేను ఆయిల్ తక్కువ వేస్తాను కాబట్టి. అందులో కాస్త మెంతికూర కూడా వేసాను. అందులో ఇప్పుడు మనం ఈ పప్పునంతా తాలింపు చేసేస్తానమాట. తాలింపు చేసేసుకున్నాక ఈ పప్పుని మనం సగం పక్కకు పెట్టేసుకోవాలి. అది ఎంత కావాలో అంత తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే రైస్ ఉంటుంది కదా పక్కనే, రైస్లోకి కాస్తంత. ఇప్పుడు ఇంట్లో అందరూ వెయిట్ లాస్ అవసరం ఉండదు, కొందరు వెయిట్ లాస్ అవ్వటానికి ఇస్తారు కాబట్టి అందరికీ ఇదే అంటే వాళ్ళు కనవాళ్ళు మిగిలిన వాళ్ళు చిరాకు పడతారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా పప్పులా వండేసి పప్పుని సగం పక్కకు పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని వాళ్ళకి కాస్తంత బ్రౌన్ రైస్, వెయిట్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి లేదంటే ఎలా ఉన్నా సరేనండి, తెల్ల అన్నం అంటే వైట్ రైస్ అనేది మానేసేయండి. ఫుల్ కార్బోహైడ్రేట్స్, అది వెయిట్ని పెంచడమే కదా, రోగాలు రావడానికి కూడా కారణం అవుతుంది. బ్రౌన్ రైస్ వాడుకోండి, మిమ్మల్ని రైస్ మానేయమనట్లేదు. ఇంకా చూడండి, పప్పు అయితే తాలింపు చేసేసాను. ఇప్పుడు ఈ జొన్నల్ని ఏం చేయాలంటే సగం నేను మిక్సీ చేస్తున్నాను. ఆ గ్లాస్ కదా, సగం మిక్సీ చేశాను, సగం అలా ఉంచేస్తాను. అలా ఉంచేసుకుని అది వేరే మనం తినుకో తినొచ్చు అనమాట. తినగలిగితే మొత్తం అంతా మిక్సీ చేసేసుకుని వేసేసుకోవచ్చు. అప్పుడు ఇందులో మనం పప్పుని, పప్పు మెంతికూర వండుకున్నాం కదండి, ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. అవి విడివిడిగా తినొచ్చు కదా, అన్నం అలా ఉంచుకుని అంటారు. ఏమండి అది తినలే, నేను చాలాసార్లు ట్రై చేసి ఓడిపోయాను. ఇదిగో చూడండి, నువ్వుల నూనె, పచ్చి నువ్వుల నూనె వేసుకుంటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో చెప్పలేమన్నమాట. కాస్తంత కారం యాడ్ చేసుకోండి, ఎంతో కాదు కొంచెం యాడ్ చేసుకుని మొత్తం ఇది కలిపేసుకుని మనం ఇప్పుడు ముద్దల్లా చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే జొన్నన్నం కూడా ఒక వంతు వేసాం, కర్రీ రెండు వంతులు వేసుకున్నాం. అయినా జొన్నలు ఒక రెండు ఈక్వల్గా వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటారా జొన్నల్లో కూడా ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, చాలా తక్కువ పరిమాణంలో కార్బోహైడ్రేట్స్ అంటే క్యాలరీస్ అనేవి ఉంటాయన్నమాట. కాబట్టి వాటిని శుభ్రంగా కలిపేసుకుని ఇంకా చూడండి ఇలా నేను ఇవి వచ్చి ముద్దల్లా చేస్తున్నాను. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ వచ్చింది ఏమనుకోవద్దు.
ఈ సైడ్కి పెట్టుకున్నాను, దాంతో కొంచెం లైటింగ్ అనేది రాలేదు. ఇలా మనం ముద్దల్లా చుట్టేసుకోవాలి. విడివిడిగా కూర అన్నం తినాలంటేనండి ఇంత కూర తినలేం, మనకి ఏదోలా అనిపిస్తుంది అనమాట. అలా ఇలా కలుపుకుని తినటంలో చాలా ఎక్కువ కూర వెళ్తుంది మనకి. ఇలా కూర ఎక్కువ తినడానికి ట్రై చేయండి. చూడండి, నేను ఇలా అందరికీ సరిపడా ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డూ చేసేసాను. కొంచెం రైస్ ఉంటుంది, ఆ కర్రీ ఉంటుంది, సూపు సూప్ ఉంటుంది కదా, మనం ఆ సూప్ తినేసాక అప్పుడు ఇది తినటానికి ట్రై చేయండి. సూప్ ఎప్పుడైతే సూప్ తినేసామో చక్కగా ఆకలి అనేది చచ్చిపోతుంది అనమాట. ఆ తర్వాత మనం కొద్దిగానే తినగలుగుతాం. వెయిట్ లాస్ అవ్వడానికి ఈ రకంగా తగ్గించి కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరలా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్, సీ you.